నర్మదా అయితే పెళ్లి పత్రిక పట్టుకొని చూస్తూ ఉంటుందన్నమాట. చూస్తూ చూస్తూ ఇంకా వాళ్ళ పేర్లు ఉండే దగ్గర ఆ పేర్లు కొట్టేసి సాగర్ నర్మదా అనేసి రాసుకొని వాళ్ళ అమ్మ నాన్న పేరు కూడా రాసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా ప్రేమ కూడా అటు నుంచి వెళ్తూ వెళ్తూ ఎందుకక్క ఏడుస్తున్నావు అని చెప్పడంతో, చూడు ప్రేమ, మన ఇద్దరి పెళ్ళి మన అమ్మ నాన్నలు లేకుండానే ఇలాంటి పెళ్లి పత్రికలు వేయకుండానే జరిగిపోయింది. మన ఇద్దరము ఇలాంటి ఆనందాన్ని మిస్ అయిపోయామంటే, అవునక్క మన అమ్మా నాన్నలకి మా ఇలాంటి ఆనందం లేకుండానే మన ఇద్దరి పెళ్ళి జరిగిపోయింది అనేసి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. దాన్ని ఒక సైడ్ నుంచి వేదవతి అయితే చూసి బాధపడుతూ ఉంటుంది. మరి అంతే కదండి, ఎంత లవ్ మ్యారేజ్ అన్నా నర్మదా వాళ్ళది మటుకు లవ్ మ్యారేజ్, సా ప్రేమ వాళ్ళది మటుకు అనుకోకుండా జరిగిన పెళ్ళి. కానీ చూసేదానికి అది లవ్ మ్యారేజ్ లాగానే ఉంది. కానీ ఎంతైనా కూడా అమ్మ నాన్న లేని లోటు అనేది కొంచెం బాధగానే ఉంటుందన్నమాట. అది చూసి వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది, నా కోడళ్ళు ఇంత బాధపడుతున్నారే అనేసి. If you like this video, please like, comment.